సాడ్ ఇన్సిడెంట్ అండి, అన్ఫార్చునేట్. ఒక పాస్టర్ గారు మంచి ఉద్దేశంతో మరి ఈ పరిశుద్ధ ఆశ్రమ విధానంలో ఒక ఎనభై ఆరు మంది పిల్లల్ని ఆయన పోషిస్తూ ఓ, చదివిస్తూ ఉన్నారు. నిన్న సండే అవడం కాకుండా ఆ చర్చి కార్యక్రమాల్లో ఆ, తల్లిదండ్రులు చెప్పిన దాని ప్రకారం వాళ్ళకి బిర్యానీ పెట్టారు. బిర్యానీ పెట్టిన వెంటనే ఎనభై ఆరు మందిలో దాదాపు ఇరవై ఏడు మంది ఈ అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళ తల్లిదండ్రులతో వాళ్ళ ఇంటికి చేరిపోయారు. తరువాత అది ఆ ఈ బాగా సీరియస్ అవడంతో వాళ్ళు ఇరవై ఏడు మంది ఆ, మరి డిఫరెంట్ దీంట్లో ఒక ముగ్గురు చనిపోవడం జరిగింది. చింతపల్లిలో నుంచి ఇద్దరు, ఒకరు ఆ, ఆ, రె- ఆ, రెల్లవలసలు కొయ్యూరు నుంచి ఒకరు. సో ఇరవై ఏడు మందిలో ఎనిమిది మంది దాదాపు ఇక్కడ ఏరియా హాస్పిటల్కి తీసుకుని రావడం జరిగింది. వాళ్ళ కండిషన్ కొంచెం మెరుగు చేసి ఒక నలుగురిని ఆల్రెడీ కేజీహెచ్కి బెటర్ వైద్యం గురించి పంపడం జరిగింది. ఆ రిమైనింగ్ ఫోర్ మెంబర్స్ కూడాను ఇప్పుడు వాళ్ళ కండిషన్ని అండర్ మెడికల్ సూపర్విజన్ వాచ్ చేస్తున్నారు. వాళ్ళది కొంత జర్నీకి సస్టైన్ అయిన తర్వాత వాళ్ళని కూడా కేజీహెచ్కి depending upon the further situation తరలించడం జరుగుతుంది. సో ఇప్పుడు మిగతా సిక్స్టీన్ వాళ్ళు కూడాను ఆ, వాళ్ళ ఇంటికి వెళ్ళారు పేరెంట్స్తో. వాళ్ళు చింతపల్లి, పాడేరు, కొయ్యూరు, డౌనూరు మండలానికి. ఈ వీళ్ళందరినీ కూడాను ఫోనుల్లో మెడికల్ డిపార్ట్మెంటు అండ్ రెవెన్యూ వాళ్ళ దీంతో అక్కడ ఈ సిచ్యువేషన్ మానిటర్ చేసుకుని వాళ్ళ తాలూకా ఆరోగ్య ఆ, పరిస్థితి మరియు వాళ్ళు ఎక్కడ ఉన్నారు ప్రస్తుతం అనేది తెలుసుకుంటున్నారు. వాళ్ళకు కూడా అవసరమైతే మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని అక్కడ వాళ్ళ డోర్ స్టెప్కి వెళ్ళి తీసుకుని వచ్చి ఇక్కడే మెరుగైన కొంత ఆ, మెరుగైన పరిస్థితికి తీసుకువచ్చి ఫర్దర్ దీన్ని కేజీహెచ్కి తరలించడం జరిగింది. ఇది మనము చేస్తున్నామండి. అండ్ పూర్తి డీటెయిల్స్ ఎంక్వైరీలు చేస్తున్నారు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్. ఇందులో మెయిన్గా ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా చేయాలి, ఎందుకంటే స్కూల్ అది వాళ్ళ పర్మిషన్ మీద మేము కూడా చేయాలి. అండ్ కండిషన్స్ ఏమి, ఏ ఏ కండిషన్ వల్ల ఈ పరిస్థితి దారితీసిందని. అండ్ మా తాలూకా రిపోర్ట్లు బేస్ చేసుకుని యాక్చువల్గా పోలీస్ వాళ్ళు కూడా వాళ్ళు నెసరీ యాక్షన్కి మేమే రికమెండ్ చేస్తాము. వాళ్ళు ఆల్రెడీ ఎంటర్ అయితే మంచిదే చేసి వాళ్ళు కూడా.